బటన్ జ్యూస్ జిల్లా కలెక్టర్ గారు కూడా ఆమె పాపం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నట్టుంది తప్పకుండా మీ మీద ఏసీఆర్ ఉంటుందనే విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలి కేవలం అధికారంలో ఉన్నోలే రాస్తారు అనుకుంటే తప్పు అవుతుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా మాట్లాడుతుంది జిల్లా కలెక్టర్ గారు మీరు మాట్లాడిన రికార్డులు ఉన్నాయి మా దగ్గర తప్పకుండా మేము డిఓపీటీకి కూడా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది టీఆర్ఎస్ సబ్బర్చులకు మేము పని చేస్తే నిధులు ఇవ్వము టిఆర్ఎస్ సపోర్ట్ చేసిన కాంట్రాక్టర్లకు మేము బిల్లులు ఇవ్వని చెప్పేసి మాట్లాడుతున్నారు కరెక్టర్ గారు నిబంధనల ప్రకారం పనిచేయడం నేర్చుకోలేవు ఒక ఐఏఎస్ ఆఫీస్ సర్వీ సివిల్ సర్వేకివి చట్టం ప్రకారం నడవడం నేర్చుకోవాలి మంత్రి ఎట్లాగో సోయ లేకుండా ఉంటాడు ఎట్లా నలవడం మంత్రి ఎప్పుడు కూడా అందరు ఉండే పద్ధతిలో ఉండలేడు ముద్దుగా నుంచి ఆయన ఏం చెప్తే అదే చేస్తారు కనుక అనుకుంటే జిల్లా కలెక్టర్ ఇబ్బందులు కూడా వస్తుంది పేరు పెట్టి అడిగి మీద టిఆర్ఎస్ పార్టీ అడిగి పనులు చేస్తున్నట్టు కనబడుతూ ఉంది జిల్లా కలెక్టర్ నేను జిల్లా పోలీస్ అధికారి కూడా చెప్తా ఉన్నా కింది స్థాయి పోలీసుల మీద మీ నియంత్రణ తగ్గుతుంది మీ పట్టు తప్పుతుంది ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు కనబడుతుంది వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే చట్టాన్ని మా చేతిలో తీసుకుంటాం మా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతాం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో పెడతాం అంటే కుదరదు నేను ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా మీరు ఒక్కరిని పిలిస్తే వెయ్యి మంది వస్తారు పోలీస్ స్టేషన్ మీరు జైలులో పంపి ఆపలేరు అలా జైలు ఒకటే పూటలు నింపేస్తాం పిచ్చి పనులు చేస్తే ఇది పోరటాల జిల్లా వందేళ్ల క్రితమే తిరుగుబాటు చేసిన జిల్లా